Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏ రోజున మన బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది అనేది చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మనకైతే ఈ నెల ప్రారంభించిన నుంచి మనకైతే అడగడం అయితే జరుగుతుందండి. సో మనకి నెల మధ్యలో వచ్చినా సరే మన ఆసరా పెన్షన్ సంబంధించిన అప్డేట్ ఎలాంటివి రాలేదా రాలేదా అడుగుతున్నారు. కాబట్టి మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరో శుభవార్త అనుకోవచ్చు. ఈ శుభవార్త ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల ఆసరా మంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు కదా. సో వీళ్ళందరి కోసం అయితే డబ్బులు అయితే వస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చే విధంగా వస్తుందా లేదా అని చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉంది. మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ఏ రోజున ప్రారంభిస్తుంది ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాలు మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపు చూసుకుంటే 3 లక్షల దగ్గర అయితే ఉన్నారండి. సో ఈ 3 లక్షల మందికి వచ్చేసి గత సంవత్సరం నుంచి మనకైతే హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి డబ్బులు అయితే జమ చేయలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే సీఎంగా కేసీఆర్ గారు ఏదైతే ప్రారంభించారో అదే ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అధికారంలో రావడానికి, అధికారంలో వచ్చిన తర్వాత ఆ డబ్బులు అనేది జమ చేయలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారు. సో కొత్త సంవత్సరం అడుగుపెట్టే ముందు కూడా కొన్ని హామీలు అయితే ఇచ్చారు సీతక్క గారు. హామీ ప్రకారంగా విడుదల అవుతున్నాయంటే మనకైతే అవుతున్నాయని చెప్పుకోవచ్చండి. ఈ నెల 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన జీవోలు కూడా అయితే విడుదలైతే చేస్తున్నట్టు, దానికి సంబంధించిన అర్హత ఏంటి, అలాగే ఎంతమంది ఏ జిల్లాలో అయితే ఉన్నారు, దాని గురించి వచ్చేసి పూర్తి స్థాయిలో మనకైతే అప్డేట్ వచ్చేసి ఈ నెల 26వ తారీఖున వస్తుందట. అప్పటి నుంచి మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అండగా ఉండాలి కాబట్టి మన ప్రభుత్వం తరపున వచ్చేసి 6016 రూపాయలు ప్రతి నెల వాళ్ళ ఖాతాలు అయితే జమ చేస్తుంది. సో హామీ ఇచ్చిన విధంగా మనకైతే ప్రతి నెల వచ్చేసి మన ఖాతాలో డబ్బులు అయితే వస్తాయండి. 1వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో ఏ రోజైనా మనకైతే నార్మల్గా అయితే వస్తుంది. కానీ ఈ నెలలో వచ్చేసి మనకైతే 26వ తారీఖు నుంచి పథకం అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఆ రోజు నుంచి అయితే మనకి మొదలయ్యే ఛాన్స్ అయితే ఉందండి. సో ఒక్కసారి మీరు కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ ఎప్పుడైతే పొందుతున్నారో మీకు కొత్త పథకం ద్వారా అయితే గతంలో హామీ ఇచ్చిన విధంగా మీరు వృద్ధులైతే 4016 రూపాయలు వస్తాయి, ఒంటరి మహిళలు అయితే 4016 రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. సో మీకు 26వ తారీఖున వచ్చేసి డబ్బులు జమ అయిన తర్వాత మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.